హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ video east facing site friends. ఈ సైట్ వచ్చేసరికి నియర్ గోకులం టెంపుల్, విద్యుత్ నగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. గోకులం టెంపుల్ అంటే కర్ణంగారి సెంటర్ ఉన్నది కదా ఫ్రెండ్స్, ఆ దగ్గరలో గోకులం అనే టెంపుల్ ఉంది. ఆ టెంపుల్కి జస్ట్ 200 మీటర్స్లోనే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది జస్ట్ కొలతలు వచ్చేసరికి 45 ఇంటూ 60, 300 గజాలు. దీని కాస్ట్ వచ్చేసరికి ఫ్రెండ్స్, ఆ ఏరియాలో అయితే ఈ రేటు ఉంది, గజం 65,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ వాల్యూ ఈ సైట్కి అయితే ఉంది, ఈ ఏరియాకి ఆ వాల్యూ ఉన్నది ఫ్రెండ్స్. 65,000 గజం చెప్తున్నారు. అలాగని రేటు తగ్గుతారు ఫ్రెండ్స్, తగ్గను అని మాత్రం అనట్లేదు, రేట్ అయితే తగ్గుతారు. కాబట్టి ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. వాళ్ళు తీసుకెళ్ళి సైట్ విజిట్ చేపిస్తారు. అలాగే మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు.